చెత్త సన్నాసులారా, నేను ఒక్కరోజు ఊళ్ళో లేకపోయేసరికి అంత తారుమారు చేస్తారా? జంతువులు ఎలాగో వదిలేశారు, 2 లక్షలు విలువ చేసే లారీని కూడా వదిలేస్తారా?
బాయా, లారీ వచ్చింది.
మీరంతా ఎక్కడ చావండి.
I'm Dinesh, నేను కొత్తగా వచ్చిన forest officer.
Very glad. I am
Reddappa, మీ బావమర్ది మడ్డప్ప. ఈ ఫారెస్ట్ లో పైకి మాత్రం కాంట్రాక్టర్స్ గా చలామణి అవుతున్న పెద్ద మనుషులు.
అంటే లోపల మాత్రం స్మగ్లింగ్ చేస్తున్నామని మీ ఉద్దేశం?
No doubt about that. ఒక స్మగ్లర్ దగ్గర నుంచి లారీ పట్టుకున్నాను. దీని ఓనర్స్ మీరే అని ఇన్ఫర్మేషన్ వచ్చింది.
సారీ, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
మాకెలాంటి హిస్టరీ ఉందో మా తాలూకు వాళ్ళని అడగండి, అంతేగాని అపోజిషన్ వాళ్ళు మాత్రం అడగండి. అనవసరంగా నిజాలు బయటకు వచ్చేస్తాయి. అదే అనవసరంగా అబద్ధాలు బయటకు వచ్చేస్తాయి.
అది
అయితే ఆ లారీ మీది కాదంటారు?
కాదు కాదు.
కాదు
బాయా,
రెడ్డప్ మనుషులు నిరగొట్టి జంతువులను కాపాడింది ఈ దొరగారే.
బ్రేవో యంగ్ మ్యాన్, ఇన్నాళ్ళకి నేను ఒక రియల్ మగాణ్ణి, he man ని చూస్తున్నాను. Glad to meet you.
Thank you very much. మీరు
అల్లూరి సీతారామరాణ్ణి.
అల్లూరి సీతారామరాణియా?
The great Alluri Sitaramaraju మా గ్రాండ్ ఫాదర్.
మిమ్మల్ని కలుసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
అప్పుడెప్పుడో ఒక అడవి రాముని చూశాను, ఆ తర్వాత ఒక అడవి రాజాను చూశాను. ఇప్పుడు నీలో ఒక అడవి దొరను చూస్తున్నాను.
Thank you.
ఎక్కడ నా మనవరాలు? నోట్లో వేలు పెట్టుకునే వయసు కదే నీది.
మరేం పెట్టుకోవాలమ్మా?
షటప్ బేబకు. She my granddaughter, name Vijayalakshmi.
Hello.
పిచ్చి ముఖమా, షేకండి ఇవ్వమ్మా. అదిగో మళ్ళీ నోట్లో వేలు.
అమ్మాయి గారికి నోట్లో వేలు పెట్టుకునే అలవాటు పోవాలి అంటే ఆ వేలుకు బదులు ఏ దొండకాయో బెండకాయో పెట్టుకుంటే అలవాటు పోతుంది మేడం.
షటప్. కావాలంటే నువ్వు నోట్లో గుమ్మడికాయ పెట్టుకో. బాబు, అది ఎలాగూ నీకు షేక్ హ్యాండ్ ఇవ్వదు, కానీ నువ్వే దానికి షేక్ హ్యాండ్ ఇవ్వయ్యా.
బ్యూటిఫుల్. మీరు కూడా.
సరే గారు వచ్చారు. నమస్కారం అయ్య గారు.
నమస్కారం సార్.
వండిన కూర వండిన చోట వండకుండా వండే వంట స్టాఫ్ వాళ్ళమండి.
వంటల మాటల్లో కాదు, చేతల్లో చూపించాలి.
అదే sir, chicken fry, chicken curry, mutton fry, mutton curry, డింగిడి బొంగిడి.
Stop it. నేను వెజిటేరియన్.
ఓహో, ఇలా రారా. నేను నీకేం చెప్పాను రా? అయ్యగారు వెజిటేరియన్ అయి ఉంటారంటే కాదు, నాన్ వెజిటేరియన్ అంటావా?
Stop it. సామాన్ సర్దించండి.
అలాగే.
ఏమిటి గజపతి గారు ఎలా వచ్చారు?
విశ్వాసం.
ఓహో,
మనుషులకు లేని విశ్వాసం జంతువులకు ఉంది sir.
thank you, thank you. ఏమిటి ఆ కోతి గోడ మీద అలాగేస్తుంది?
దానికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంది సార్.
Flash back?
అవునండి, దానికి ఒక వైఫ్, కీపు, సన్ను ఉండేవారు. అవన్నీ కలిసి ఓ చెట్టు మీద కాపురం చేస్తుండేవి. ఇంతలో ఆ అడవిలోకి ఒక స్మగ్లర్ ముఠా ప్రవేశించింది. కనపడిన జంతువులలా వ్యాన్లోకి ఎక్కిస్తున్నారు. వాళ్ళలో జానీగాడు ఒకడు. వాటిని పట్టుకుని జీపులో ఎక్కించడం చూసి దీని మనసు విలవిల్లాడింది. ఒంటరిగా వాళ్ళని ఎదుర్కోలేక, తన వాళ్ళని విడిపించుకోలేక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయింది. కానీ తన వాళ్ళని పట్టుకుపోయిన వ్యక్తి రూపం దాని మనసులో గాఢంగా నాటుకుపోయింది. ఆ రోజు నుంచి వాడు ఎక్కడ దొరుకుతాడో వాడి మీద పగ తెచ్చుకుందామని ఎదురు చూస్తుంది.
నువ్వేం బాధపడకు, వాడు ఎక్కడున్నా తీసుకొచ్చి నీకు అప్పగిస్తా. ఓకే.
సారీ అండి.
దేనికండి?
మా హరిణి నేను మీ పూల మొక్కలన్నీ తొక్కేశాం కదా.
దానికి శిక్ష ఏమిటో తెలుసా? ఈ హరిణి నీకివ్వబడదు.
అమ్మో, అది లేకుండా నేను ఉండలేను.
గోట్, ఇది ఎక్కడుంటే నువ్వు అక్కడే ఉంటావు అనమాట. ఇది పర్మనెంట్గా నా దగ్గరే ఉండిపోతుంది. ఎందుకేముంది, నువ్వు కూడా నీ కుందేలు పిల్లతో పాటు నా దగ్గరే పర్మనెంట్గా ఉండిపోతావు.
అమ్మో, నాకు తెలీదు, మా నాయనమ్మని అడగండి.
అడగటం ఎందుకు, మీ నాన్నమ్మను కూడా ఇక్కడే పర్మనెంట్గా ఉండిపోమను.
నాకు తెలీదు, మా నాయనమ్మని అడిగి చెప్తా.
మీ నాయనమ్మని తర్వాత అడుగుదు కానీ నోట్లో వేలేసుకున్నప్పుడు నువ్వు ఎంత అందంగా ఉంటావో తెలుసా?
నాకు తెలీదు, మా నాయనమ్మని అడగాలి.
నీ బోడి నాయనమ్మ నేను అడుగుతాను కానీ ఎంత అందంగా ఉంటావు కమా. అరే ఏమైందండి?
పర్వాలేదండి.
పర్వాలేదేంటండి, చూడండి ఎంత బ్లడ్ పోతుందో.
అబ్బా, నా వేలు నోట్లో పెట్టుకున్నావేమిటే? ఏదో చిన్న పిల్లలా చప్పరిస్తున్నావు అనుకున్నాను, ఇలా కొరికి పెట్టావేమిటి?
సారీ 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 నాయనమ్మా.
అఘోరించావులే. అవును, ఇన్నాళ్ళు నీ వేలు నువ్వు చప్పరించేదానివి, ఇవాళ నా వేలు నీ నోట్లో పెట్టుకున్నావెందుకు?
పోను నాయనమ్మా.
I think love in forest.
అడవి రాణివి నీవే, అడవి రాజును నేనే, టంటిడాడి డిండి డాడి డింగ్ డిడి. ఆహా, నీ చెస్ట్ పార్ట్ చూస్తుంటే ముళ్ళ పందిలా ఉన్నావు, నీ ఫేస్ పార్ట్ చూస్తుంటే అప్పుడే విచ్చుకున్న క్యాబేజీ పువ్వులా ఉన్నావు.
నువ్వు విచ్చుకున్న క్యాబేజీ పువ్వన్నా గుచ్చుకున్న ముల్లన్నా నిన్ను మాత్రం చస్తలవుతాను.
మరేమన్నా చేస్తావు?
నా లవ్వు, నా నవ్వు, నా పువ్వు అన్నీ ఆ టార్జానికే అంకితం.
నీ కళ్ళు, నీ గోళ్ళు, నీ డింగిడీలు అన్ని టార్చర్కి అంకితమా?
అవును.
మరి కొత్తిమీర కట్టలు, ఆనపకాయలు, పొట్లకాయలు, దోసకాయలు ఫ్రీగా ఎందుకు ఇచ్చారనుకున్నావు?
ఎందుకో?
నువ్వంటే నాకు లవ్వే. అటువంటి నన్ను వదిలేసి టార్జాన్లు, కార్జాలు, మోకాళ్ళ తిప్పలు, లివర్లు, కిడ్నీలు అని వాడంటే పడతావా? నీ టింగడం మీద నా పొంగడం. బుజ్జి, నీ కోసం పడి చస్తానే, నువ్వంటే ప్రాణాలైనా ఇస్తానే. నీ టింగడం మీద నా పొంగడం, నువ్వంటే ప్రాణాలైనా ఇస్తాను.
టార్జాన్, టార్జాన్, నా కలల రాజు టార్జాన్, ఇన్నాళ్ళు నీకోసమే ఎదురు చూశాను. Tarzan, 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 Tarzan.